మా గుండు వీడియోలు మీకు నచ్చేయలేదో కామెంట్ చెయ్యండి.
పెట్ట గుండు వీడియో.
ఇదే కదా గుండు వీడియో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే.
ఇది కస్మూర్కి వెళ్ళి గుండు తీసుకున్న తర్వాత నా మొదటి vlog అండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ముందులాగే నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. సో అలాగే నా గుండెని చూసి ఎగతాళి మాత్రం చేయకండి. కస్మూర్లో దేవుడి దగ్గర అయితే గుండు తీసుకున్నాము. సో నేను, నా పిల్లలు, ఇంకా మా హస్బెండ్ అయితే కత్తిరింపులు అయితే ఇచ్చారన్నమాట. సో ఆల్రెడీ మేము కస్మూర్కి వెళ్ళిన వీడియోస్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. ప్రజెంట్ అయితే మేము అక్కడికి వెళ్ళాం కదా, అక్కడ వరకు అయితే అప్లోడ్ చేశాను. సో నెక్స్ట్ అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత కస్మూర్ గురించి, కస్మూర్ ప్రత్యేకతల గురించి, కస్మూర్ మహిమల గురించి, సో అలాగే మేము అక్కడ ఎలా చేసాము, ఇంకా గుండె ఎలా తీసారు, మొత్తం కూడా నేనైతే వీడియో షూట్ చేశానండి. మీకోసమే షూట్ చేశాను. సో మీ అందరికీ చూపించాలని చెప్పి. సో అవన్నీ కూడా వస్తాయి. అలాగే ముందులాగే నన్ను ఎప్పటిలాగే ఎలా సపోర్ట్ చేస్తున్నారో ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా అయితే మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఇది గుండు తీసుకున్న తర్వాత సండే అన్నమాట నా మొదటి vlog. సో 2 డేస్ నుంచి నేను వీడియోస్ కూడా షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా నాకు కస్మూర్కి వెళ్ళిన తర్వాత బట్టలు అక్కడ తీసుకెళ్ళినటువన్నీ అలాగే ఉండిపోయాయండి. వాటి వల్ల నేను ఇంకా వాటిని ఉతుక్కోవటం, ఎక్కడొక్కడ సర్దుకోవటమే నాకు టైం అనేది సరిపోలేదు. సో ఈ రోజుకి రిలీఫ్ అయ్యాను, అందుకే ఈరోజు vlog అనేది షూట్ చేశాను. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ దయచేసి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే నిద్రలేసామండి. మా బుడ్డోడు కూడా నాతో కూడా నిద్రలేసేసాడు. ఈ రోజు అయితే స్కూల్కి వెళ్ళాలంటే వీడు అసలు నిద్రలేడు. ఈ రోజు స్కూల్ లేదు కాబట్టి పొద్దు బొడవ తలకే నిద్రలేసాడు ఆడుకోవడానికి. ఇంకా మేమైతే ముందు పాలు కాసుకున్నామండి. ఈరోజు కాఫీ పెట్టుకుంటున్నాము. సో మీరందరూ కాఫీ తాగారో లేదో కామెంట్ చేయండి. ఇంకా మీకు తెలిసిందే కదా, ఒక 2 రూపాయలు బ్రూ పౌడర్తో తెచ్చుకొని కాఫీ అయితే పెట్టుకుంటాను. ఎప్పుడో ఒకసారి వీడియోస్ అప్పుడు తాగుతుంటాను, అంతగా తాగను నేను. నాన్న నువ్వు కాఫీ తాగుతావా పాలు తాగుతావా?
కాఫీ.
కాఫీనా? ఓకే. సో దీంట్లో కూడా కొంచెం మిగిలిపోయింది, దీన్ని ఇలా మళ్ళీ చేసి ఇట్లా గట్టిగా పెట్టి దేని కింద పెట్టేసామనుకోండి ఇంకా అలాగే ఉంటుంది ఇది. నేను ఇంకా ఆల్రెడీ అన్నం కూడా పెట్టానండి. అన్నం ఒక పక్క ఎసురు పెట్టున్నాను. సో ఇంకా నేను నా కొడుకు అయితే కాఫీ తాగుతున్నాము. మా ఆయనకి కూడా ఇచ్చానండి, పాలు ఇచ్చేసాను ముందు మా ఆయనకి. ఇంకా మేము తాగేసి మా ఆయన దగ్గరికి వెళ్తాము. మేము కిచెన్లోనే తాగేస్తున్నాము. మా ఆయన బెడ్రూమ్లో కూర్చొని తాగుతున్నాడు. ఇంకా నా పెద్ద కొడుకు కూడా నిద్రలేదు. మా అత్తమ్మ లేచింది. మా అత్తమ్మ అయితే బయట వాకిలి చిమ్మి కల్లాప అయితే చల్లుతూ ఉందన్నమాట.
ఫ్రెండ్స్, కాఫీ అయితే రెడీ అయిపోయాయి, కాఫీ తాగుతున్నాము. సో మీరు కూడా తాగారో లేదో కామెంట్ చేయండి. కాఫీ అయితే తాగేసామండి. vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వీలైనంత వరకు ఈవినింగ్ వరకు vlog అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో వీలు కాకపోతే మధ్యాహ్నం వరకే చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా అత్తమ్మ అయితే వాకిలి చిమ్మి కల్యాపు అయితే చల్లేసింది. సో డైలీ కూడా మా అత్తమ్మ వాకిలి చిమ్మి కల్యాపు చల్లేస్తుంది. అప్పుడంతా ఎట్లాగంటే మంచు కాలము నైటే చల్లేసుకునే వాళ్ళమి. ఇప్పుడు మంచు పోయింది కదా, ఎండాకాలం వచ్చేసింది కదా, అందుకే ఇప్పుడు ఉదయాన్నే లేసైతే ఇప్పుడే చల్లింది. ఇంకా నేనైతే ఇంట్లో పని అయితే చూసుకుంటున్నాను. ఇదిగోండి ముగ్గు చూసారు కదా, మా అత్తమ్మ ముగ్గులు అయితే చాలా బాగా వేస్తుంది. సో
మా బుడ్డోడు చూడండి, నేను స్కూల్కి ఎంత లేపినా లేడు. ఈ రోజు సెలవు ఇచ్చారు, ఊరికి ముందు మాత్రం లేసేసి ఆడుకుంటున్నాడు. చిన్న రౌడీ కాదండి వీడు. నేను ఎంత లేపినా లేనే లేడు, అట తిరుగుతాడు, ఇటు పడుకుంటాడు, అటు పడుకుంటాడు. అది ఈ రోజు నేను అసలు లేపలా, హాయిగా లేసి ఆడుకుంటున్నాడు చూడు, అంతే వాడు ఎప్పుడైనా. సో అత్త ముగ్గులు వేసేసింది, ఇంకా పని అయితే స్టార్ట్ చేయాలండి.
ఫ్రెండ్స్, అన్నం అయితే వండేసానండి. అన్నం అయితే వండటం అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన ఇప్పుడు చికెన్ అయినా ఏదో ఒకటి తీసుకొస్తానని చెప్పేసి వెళ్తున్నారు. ఇంకా నేనైతే కారులో ఇంకా వాటర్ క్యాన్లు ఇవన్నీ పెట్టేయాలి. బటన్ వేసిందా? తీసేసినా ఇప్పుడు లే, కటింగ్ బేర్ కోసం తీసేసినాం. ఫ్రెండ్స్, మా అత్తమ్మ అయితే కారు మీద పట్ట అయితే తీసేస్తుంది. అంటే మా ఆయన ఇప్పుడు బయటికి వెళ్తాడు కదా, అందుకోసం అనమాట. ఫ్రెండ్స్, ఇదిగో క్యాన్లు అయితే తీసుకెళ్ళి కారులో అయితే పెట్టేస్తున్నాము. నువ్వైతే మా వెనకాలని ఫాలో అయ్యొచ్చి. ఇంకో చరణ్ మా బుడ్డోని కూడా తీయండి దా.
మా బుడ్డ ఏంటో తమిళ వాస్తున్నాడు.
వారానికి ఒకసారి ఇలా నీళ్ళైతే తెచ్చేసుకుంటాము, అంతేనా?
ఇక్కడ మా అత్తమ్మ చూడండి, చెట్లో మొత్తం ఎండిపోయిన ఆకునిందండి. అది రోజు రాలుతా ఉంటుంది. రోజు రాలటం ఎందుకులే అని చెప్పేసి మొత్తం లాగి పారేస్తుంది. మంచి ఐడియా కదా ఇదే. రోజు రాలటం చిమ్మటం ఎందుకు, ఒకసారిగా రాలు చేస్తే పోతుంది అని చెప్పి ఇట్లాగైతే చేస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ చెట్లన్నీ కిందకు వచ్చేస్తున్నాయి. అంటే ఈ టమోటా చెట్టుకి అడ్డం అయిపోతున్నాయి అన్నమాట. అందుకని చెప్పి ఈ విధంగా కట్ చేసేస్తున్నాము. ఇగో చూడండి, టమోటా చెట్టుకి అడ్డం అయిపోయి టమోటా చెట్టుని ఎదగనీయకుండా చేసేస్తాయి. ఇప్పుడు బాగుంది కదా టమోటా చెట్టుకి. ఇందాకంతా అయితే అది వచ్చి కిందకు వచ్చేస్తుంది. ఈ టమోటా చెట్టు ఇంక ఎదగలేకుంటే కిందకు చూడండి ఏ విధంగా వచ్చేసాయో. ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇప్పుడు చికెన్ చేపలు ఏదో ఒకటి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడు.
కారా సాయంత్రం అడిగే
మొత్తం గన్నం కదా.
వెళ్తున్నాడు అన్నమాట చికెన్ అయినా ఏదైనా తీసుకురావడానికి. అలాగే వాటరు. ఫ్రెండ్స్ పనిలో పని నూనె అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన్ని ఎలాగలా తెప్పించేసుకోవాలి, తిడతా ఉన్నాడు నూనె ఊరికే అయిపోతుందని చెప్పి.
ఆడు కింద పెట్టు.
కింద పెట్టాడా ఫ్రెండ్స్ మా ఆయన్ని. ఫ్రెండ్స్ మొన్న తెచ్చిన నూనె కసుమూరికి వంటలు అవి ఇవి చేసి తొందరగా అయిపోయింది. ఈరోజు మా ఆయన నూనె అడగడానికి చాలా భయపడ్డాను, కానీ అడిగాను, తెచ్చిస్తాన్నాడు. చాలా హ్యాపీ అనిపించేసింది. తీసుకెళ్ళి అయితే నేను కారులో పెట్టాను క్యాను. ఇంకా మా ఆయన అయితే బయలుదేరుతున్నాడు. వారానికి ఒకసారి నీళ్ళు తెచ్చేసుకుంటామండి. నీళ్ళు తెచ్చేసుకుంటే అవి వారానికి వస్తాయి. సో ఇంకా మా ఆయన అయితే ఏదో ఒకటి తీసుకొస్తానని చెప్పి అయితే వెళ్ళిపోయాడండి. ఇదేంటో తెలుసా, పండు మిరపకాయ పచ్చడి. నేనైతే మొన్న మా ఆయన కాకినాడ నుంచి మిరపకాయలు తెస్తే ఆ రోజు చేశానండి. దీని వీడియో కూడా నేను నెక్స్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ పండు మిరపకాయ పచ్చడి ఎలా చేశాను అనేది కూడా పెట్టున్నాను. సో అది వస్తుంది ఆ వీడియో కూడా. ఈ పచ్చడి అంటే మామూలుగా మనకు 1 ఇయర్ వరకు నిలవ ఉంటుంది, కానీ ఇది అలా కాదండి, 2-3 సంవత్సరాల వరకైనా మనకు నిలవ ఉంటుంది. ఇదిగో దీంట్లో చేసి పెట్టాను. మనకు కావాలి అంటే కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా నేను తిరగబోసి పెట్టుకున్నాను, అంటే తాలింపు పెట్టి పెట్టుకున్నాను. సో ఈ విధంగా అయితే చేశాను. మీకు కూడా కావాలంటే నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఈరోజు అయితే టిఫిన్ ఏమీ చేయలేదండి, టిఫిన్ ఏం చేయలేదు. ఇంకా సద్దన్నమే, సద్దన్నం అయితే మేము తింటాము. ఇంకా మా పిల్లలకి సద్దన్నం పెట్టాను. ఇంకా మా అత్తమ్మ కూడా ఇక్కడ పచ్చడి అయితే వేసుకొని తింటా ఉంది, పండు మిరకాయ పచ్చడి. నేను చెప్పాను కదా పండు మిరకాయ పచ్చడి చేశానని చెప్పి. ఇంకా మా గుండు, చిన్న గుండు చూడండి ఓవర్ యాక్షన్ ఎట్టుందో. ఇప్పుడు దాకా అంతా తినేసి లాస్ట్ భలే ఉందంట. సో పచ్చడి పెట్టి చేశాను, తింటున్నారు. ఇంకా మేము కూడా, ఇంకా మా ఆయన తెచ్చే లోపల నేను కూడా సద్దన్నం తినేస్తాను. మా ఆయన ఈరోజు చేపలు కానీ తీసుకొస్తారు, తెచ్చిన తర్వాత వండుకుంటాము. తినండి ఫ్రెండ్స్. మా ఆయన అయితే చికెన్ తీసుకొని ఇంకా వాటర్ తీసుకొని ఇప్పుడైతే వచ్చాడు. ఇదిగోండి చికెన్ అయితే మా ఆయన తీసుకొని వచ్చేసాడు. చికెన్ అయితే మా ఆయన తెచ్చేసాడు. ఇంకా వాటర్ అయితే మనం మోసుకుపోవాలి, వాటర్ మాత్రం మా ఆయన మోయడు. ఫ్రెండ్స్ ఇదిగోండి చేపలు, చిన్ని చిన్ని బుడ్డు బుడ్డి చేపలు. ఇదిగో నాన్న తీసుకెళ్ళి లోపల పెట్టి. ఇంకా టమోటాలు పెట్టేసి వచ్చి బో. ఇదిగోండి వాటరు, వాటర్ కాదు యాంత్రిద్యా, నూనె నూనె వాటర్ అని చెప్తున్నా.
వాటర్ క్యాన్లో
ఫ్రెండ్స్ మా ఆయన అయితే వాటర్ can నూనె ఏమో తీసుకెళ్ళాడు. ఇగో వాటర్ క్యాన్లు అయితే నా మీద దోసేసాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మోసుకొని పోలేక మోసుకొని పోవాలి వీటిని.
రాకుండా
Okay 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 okay.
ఎక్కడ ఉంటే
మా పిల్లలు చూడండి ఫ్రెండ్స్, మా ఆయన ఒకటి, ఇంకా నా కొడుకులు కూడా ఒకటి ఎత్తుకొని వస్తున్నారు. పాపం ఎత్తుకోరాలేక నేను ఎత్తేసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లకాయలు అయితే నేను మోస్తున్నానని చెప్పి. ఫ్రెండ్స్ నీళ్ళు అయితే తెచ్చి పెట్టేసుకున్నాం లోపల. ఫ్రెండ్స్ చిన్న చేపలు మా అత్తమ్మ కోసేస్తుంది. చికెన్ పని అయితే నేను చూసుకుంటాను. ఏం చేపలు జల్లలుగా ఉన్నట్టున్నాయా?
జల్లలే కష్టం బాగా బాగుంటుంది.
బాగుంటాయా? గుత్తంగా వండుకుంటే బాగుంటుందా? ఫ్రెండ్స్ జల్లలు అయితే చాలా బాగుంటాయంట మా అత్తమ్మ చెప్పింది. ఇంకైతే చికెన్ అయితే కోసేసుకుంటాను. ఫ్రెండ్స్ ఇదిగో పారన్ కోడి, మేము పారన్ కోడి తింటామండి, మెత్తగా ఉండే చికెన్ తినము.
మమ్మల్ని తలకాయ
ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కోసేస్తున్నానండి చికెను.
కందంకాయలు సపరేట్గా కోసుకున్నా.
పర్లేదులే వేసేస్తే వరకు తీసి ఇచ్చింది నేను నీకు, ఏం ఏరబుల్లే, నాకు బాగా తెలుసు.
ఏరుకోద్దు.
ఫ్రెండ్స్ మా ఆయన చికెను చేపలు తీసుకొచ్చారు కదా, ఇక్కడ ఏం చేస్తున్నానంటే చికెను కొంచెం చికెన్ మాత్రమే మా ఆయన కోసం ఇప్పుడు ఉడకబెడుతున్నాను. మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఆ కొంచెం చికెన్ ఏంటంటే ఇవి ఉంటాయి కదండి గుండెకాయలు, అదేంటి లివరు వంటల, వాటిని మాత్రమే ఇప్పుడు నేను మా ఆయన కోసం ఉడకబెడుతున్నాను. కొరవంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. సో సోమవారం అయితే తినము, మంగళవారం వండుకుందామని చెప్పి. ఇంకా మా అత్తమ్మ చేపలకు వస్తుంది, ఆ చేపలను అయితే ఈరోజు వండేస్తాను. అందుకని చెప్పి దీంట్లో ఈ ఈరిగలు ఇవి అంటారు కదా లివర్లు, అవి అయితే వాటి వరకే ఇప్పుడు నేను ఉడకబెడుతున్నానండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ లివర్లు మాత్రమే ఇక్కడ నేను సపరేట్ అయితే చేసేసాను. ఇంకా దీన్ని ఉడకబెట్టేయాలి. మా ఆయన తినేసి వెళ్ళాలంట అని చెప్పి ఉడకబెట్టేస్తున్నాను. ఉప్పు పసుపు వేసి ముందు ఉడకబెట్టేస్తానండి. దాన్ని అయితే పొయ్యి మీద పెట్టాను, అది ఉడుకుతా ఉంది. ఇంకా మిగతా కూర అంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, డీప్ ఫ్రిడ్జ్లో. ఇదిగోండి చికెన్ అయితే కడిగి పెట్టాను.
దీన్ని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. చికెన్ అయితే ఉడుకుతూ ఉంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి మా ఆయన తెచ్చిన చిన్న చేపలు జలలో. మా అత్తమ్మ అయితే కోస్తా ఉందన్నమాట. నేనైతే చికెన్ చేస్తున్నాను, అంతా చేయలేదు కొంచెమే. ఇదిగోండి జలలు కాస్తుంది. ఇదిగోండి చేపలు జలలు ఎన్ని మా అత్తమ్మ కోస్తుందండి, బాగా చేస్తుంది. ఇంకా దాంట్లో నిమ్మకాయలు కూడా పిండితే తెల్లగా తొందరగా వస్తాయి. నిమ్మకాయలు కూడా తెచ్చిపెట్టాము. ఇంకా ఉప్పు, ఇంకా ఈ సెట్లో వేసి, ఈ సెట్ ఉంది కదా మట్టికొండ, దీంట్లో వేసుకొని తోమితే తెల్లగా వచ్చేస్తాయి. అందుకని చెప్పి అన్ని రెడీగా కూడా పెట్టుకున్నాము. ఒక పక్క చికెన్ అయితే ఆ లివర్లన్నీ ఉడుకుతా ఉన్నాయి. ముళ్ళులు కూడా ఉంటాయండి వీటికి, జల్లలు కదా, ముళ్ళులు అయితే ఉంటాయి. ఇవి చూడండి ముళ్ళులు కూడా ఉంటాయి.
మా ఆయనకి చికెన్ వండేసి అన్నం అయితే పెట్టానండి. సద్దన్నమే తిన్నాడు. తినేసి అయితే బయటకి ఎక్కడికో వెళ్ళాడనమాట. ఇంకా నేను ఇక్కడ మా విలేజ్ స్టైల్లో ఈరోజు చేపల కూర చూసారు కదా, జల్ల చేపలు, వాటితో కూర అయితే చేస్తున్నాను. దానికోసం కొంచెం చింతపండు అనమాట, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇది మా ఊర్లోనే అమ్ముతారండి, దాన్ని తీసుకొని పెట్టాను. ఇంకా వచ్చేసి ఒక పెద్ద టమోటో, ఎక్కువ టమోటాలు ఏం అవసరం ఉండదండి చేపల కూరకి, ఒక టమోటో. సో నేను వీటిని అంటే లోపల పురుగులు ఉంటాయని చెప్పి కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఒక పెద్ద సైజ్ అయితే ఉల్లిపాయనైతే కోసుకున్నాను. ఇంకా మా చెట్టుకి సన్న సన్న రెమ్మలే ఉన్నాయండి ఈ కరివేపాకు, దాన్ని అయితే గిల్లుకొని వచ్చాను. ఇంకా ఒక 10 వరకు తెల్లగడ్డలు, ఇంకా 2 పచ్చిమిరకాయలు అయితే సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి ఒక చిన్న చిన్న రొయ్యలు అయితే ఒక 2 ఉన్నాయండి దాంట్లో, అందుకే చేపలతో పాటు ఎందుకని చెప్పి అవైతే ముందుగా కడిగి ఇంట్లోకి తీసుకొచ్చాను. ఇప్పుడు నేను కూర ఎలా చేస్తాననేది చూపిస్తాను, మా విలేజ్ స్టైల్లో చూపిస్తానండి, చూడండి. మా అత్తమ్మ అయితే చేపలు కోస్తా ఉందండి. ఇప్పుడు నేను కూర ఎలా చేస్తానంటే ముందు ఈ టమోటాలని మెత్తగా కలిపేసుకోవాలి. ఇలా చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు చింతపండు కన్నా కూడా చింతకాయలు ఉంటాయి కదండి, చిన్న చింతకాయలు, వాటిని ఉడకబెట్టి పోసుకుంటే ఈ చిన్న చేపలు అనేటివి చాలా బాగుంటాయి. సో ఈ టమోటాని మెత్తగా కలిపేసుకోవాలి. ఇంకా ఈ చింతపండును కూడా, సో ఈ చింతపండును కూడా దీనికి వచ్చే గుజ్జు అంతా కూడా ఇందులోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి చింతపండు అయితే టమోటా మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఈ చింతపండును కూడా ఇలాగే మెత్తగా కలిపేసుకొని ఆ టమోటాలోకి గుజ్జు అంతా తీసేసుకోవాలి, గింజలు సపరేట్ చేసుకొని. ఫ్రెండ్స్ ఇదిగోండి చింతపండు టమోటాని ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా కారము, మేము కొంచెం కారం ఎక్కువగానే తింటామండి, అందులో నాన్ వెజ్లో కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. సో ఇంకా పసుపు కూడా అయిపోయిందండి. ఈరోజు మా ఆయనకి చెప్పడమే మర్చిపోయాను, ఇప్పుడు చెప్పానంటే నాకు తిట్లు తప్పవు, సో చెప్పాలి. పసుపు కూడా అయిపోయింది, పసుపు వేసాను. ఇంకొచ్చేసి ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు.
ఉప్పు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఫ్రెండ్స్, చేపల కూర కోసం ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. పులుసు అంతా రెడీ చేసుకున్నాం కదా. సో కొంచెం చేపల కూరలోకి ఆయిల్ ఎక్కువే ఉండాలండి. మామూలుగా అయితే ఎంత వేయను నేను. ఆయిల్ అయితే వేడెక్కుతూ ఉందండి. మా అత్తమ్మ అయితే చేపలు పాపం కోస్తూనే ఉంది. ఎందుకంటే చిన్న చేపలు కదా, చాలా లేటు. అదే పెద్ద చేపలు కానీ అంటే ఈ ఆరికి ఎప్పుడూ అయిపోయేది. సో ఇట్లాంటి విషయాల్లో మనకు పెద్దవాళ్ళు చాలా ఉపయోగపడతారండి. మా అత్తమ్మ లేకపోయి ఉంటే ఇప్పుడు నేనే దీన్ని క్లీన్ చేసుకోవాల్సి వచ్చేది. అంతే అండి, పెద్దవాళ్ళు అంటే ఎప్పటికైనా హెల్పే. సో ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులోకి కొంచెం ఆవాలు అలాగే జీలకర్ర, మెంతులు వేయనండి. ఎందుకంటే మెంతులు అనేటివి మెంతులు పౌడర్ వేస్తాను కాబట్టి మెంతులు వేయను అన్నమాట. సో ఆవాలు జీలకర్ర వేడెక్కిపోయాయి. ఇప్పుడు ఇందులో ఇవ్వండి వెల్లుల్లి, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అవుతుంది. కొంచెం ఒక నిమిషం మూత అయితే పెట్టేసుకుందాము. ఇలా మూత పెట్టడం వల్ల మనకు ఆయిల్ కూడా నాలుగు పక్కలకి ఎగరకుండా ఉంటుంది, స్టవ్ మీద కూడా నీట్గా ఉంటుందండి. ఇంకా మనకు ఇవి కూడా ఫ్రై అయితే అయిపోయాయండి. ఈ లోపల మా అత్తమ్మ చేపలు కూడా తోముకొని వచ్చి అయితే ఇచ్చేసింది. ఫ్రై అయిపోయాయి. ఇంకా కరివేపాకునైతే ఇట్లా వేసేసుకుంటాము కూరలో. కరివేపాకు రెమ్మలు కూడా వేసేస్తానండి నేనైతే, ఎందుకంటే మంచి స్మెల్ కదా అది కూడా. ఇప్పుడు మనం పులుసు ఉంది కదా, ఈ పులుసు అయితే ఇందులో పోసేసుకుంటున్నాను. ఇలా పోసుకొని ఇప్పుడు దీంట్లో ఏదైనా కారము ఉప్పు అన్నీ చూసుకొని ఒకసారి కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేసుకునేదే. మూత అయితే పెట్టేస్తున్నాను. ఈ పులుసు ఉడికిన తర్వాత మనం ఈ చిన్న చేపలను అయితే వేసుకోవాలి. ఇదిగోండి చేపలు కనిపిస్తున్నాయా? తోముకొని వచ్చేసింది మా అత్తమ్మ నీట్గా. ఇంకైతే పులుసు తెల్లు వచ్చిన తర్వాత చేపలు వేయాలి. మేము తెల్లు అంటాంలే అండి, తెల్లు అంటే ఒక పొంగు వచ్చిన తర్వాత అనమాట. ఫ్రెండ్స్, చేపల పులుసు అయితే చాలా వరకు ఉడికింది. సో ఇప్పుడైతే మనము ఈ చిన్న చేపల్ని ఇందులోకి అయితే వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకున్నామంటే ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయలేదు చూసుకోవాలి. నేనైతే చూసుకొని అన్నీ అయితే వేసుకున్నాను. సో చేపలు అయితే వేసేసాను. ఇదిగోండి బుడ్డి చిన్ని రొయ్యలు దాంట్లోనే నేను చెప్పాను కదా. సో అవి ఒకసారి తిప్పేసుకోవాలి, కాలిపోతుంది. ఇంకొకసారి తిప్పి ఇంకా ఇట్లా పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నామంటే ఇంకా మనకు బాగా ఉడికిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి ఉడికిందో లేదో చూసేద్దాము. సో చేపల కూర అయితే ఉడికిపోవచ్చేసిందండి, ఇంకా ఫైనల్లో అయితే ఉంది. ఇప్పుడు ఇందులో మా నెల్లూరు సీక్రెట్ మసాలా అన్నమాట ఇది. అంటే ఏం లేదండి, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, ఆయిల్ లేకుండా మామూలుగా ఫ్రై చేసుకోవాలి. వాటిని పొడి చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి స్టోర్ చేసి పెట్టుకున్నాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకు చేపల కూరలు, అలాగే పులుసు కర్రీసు, వంకాయ పులుసు, బెండకాయ పులుసు ఇట్లాంటివన్నీ చాలా టేస్ట్గా ఉంటాయి. సో ఈ విధంగా అయితే చేస్తాను అనమాట నేను చేపల కూర అయితే. ఓకే, లాస్ట్లో అయితే ఇది కూడా వేసేసాను. ఇంకా ఒక్కసారి కలిపేసుకొని ఇంకా ఒక 1 మినిట్ తర్వాత, 1 కాదు కానీ 2 మినిట్లో మనం ఇంకా ఆపేసుకోవచ్చు స్టవ్. కూర అయితే అయిపోయింది, చిక్కగా కూడా వచ్చేసింది. ఇంకా ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఆపేద్దాము. ఫ్రెండ్స్, ఇంకా కూర అయితే అయిపోయింది, స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. ఉడికిపోయిందండి కూర అయితే నీట్గా ఉడికిపోయింది. ఇంకా అంతేనండి, ఇదేనండి మా సైడు చేపల కూర అంటే ఇట్లాగే ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి, బాగా చేసానో లేదో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టాలి. ఫ్రెండ్స్, అన్నం అయితే వేసుకున్నాము. నాకు నా చిన్న కొడుకు అనమాట. మా పెద్దోడు అంటే వాడు నేను గింజి పోసుకొని తింటాను చేపల పులుసు నంచుకొని అని చెప్పాడు. సరేలే అని చెప్పేసి మా ఇద్దరి వరకు వేసుకుంటున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే లేరు, బయట ఎక్కడికో వెళ్ళున్నారు. ఇంకా మా అత్తమ్మ నేను తర్వాత తింటాను అని చెప్పింది. ఇంకా నేను నా బుడ్డోడైతే తింటున్నాం అనమాట. ముందైతే మా బుడ్డోడికే వేస్తానండి వంట ఎప్పుడైనా కూర చేస్తే. ఎందుకో తెలుసా, మా అత్తమ్మ ఏం చెప్తుందంటే,
పిల్లలకి మనం వండినప్పుడు వంట ఏదైనా కూర చేసినప్పుడు పెద్ద అబ్బాయి కంటే చిన్న అబ్బాయికి వేస్తే కూర అనేది బాగా సరిపోతుంది అని అయితే చెప్పింది. సరేలే అని చెప్పేసి నేనైతే ఇట్లాగైతే చేస్తానన్నమాట. ఇంకా మావాడికి గెంజి పువ్వ, వాడికి కూడా ఇంకా ఈ చేప అనేది నంచుకొని తింటాడు చేపల కూర. ఇంటికి పెద్దవాళ్ళకి వేస్తే కూర గబాన అయిపోతుంది అని చెప్తుంది మా అత్తమ్మ. అందుకని చెప్పి ఎప్పుడు మా చిన్న కొడుక్కే వేస్తాను, కూర గబాన అవ్వకూడదని చెప్పి.
ఫ్రెండ్స్ మేమైతే అన్నం తింటున్నాము. సో మీరు కూడా తింటురండి. ఇంకా మా లోకేష్ అయితే నా పెద్ద కొడుకు అయితే వాడికి గంజి పువ్వు కావాలని చెప్పి అదే తింటున్నాడు. ఫస్ట్ ముద్ద మీకే అని చెప్పు. ఓకే, ఫస్ట్ ముద్ద మీకేనంట నా చిన్న కొడుకు చెప్తున్నాడు. ఓకే, ఫస్ట్ మీరే తినేయండి, మిగిలితే నా కొడుకు ఇచ్చేయండి. సరే ఫ్రెండ్స్, నా కొడుకు బువ్వలో ఫస్ట్ ముద్ద మీకేనంట మా వాడు చెప్తున్నాడు, నా కొడుకు, నా చిన్న కొడుకు. సో ఫస్ట్ అయితే మీరే తినండి. ఇదిగోండి చేప కూర, చిన్న చేప కూర తినండి. నా దాంట్లో కూడా ఫస్ట్ ముద్ద మీకే, తర్వాత మాకు. మీరు మిగిలి తింటేనే మేము, ఎందుకంటే నా వీడియో చూసేది నన్ను సపోర్ట్ చేసేది మీరే కాబట్టి మీ తర్వాత అన్ని మాకు. ఓకేనా ఫ్రెండ్స్? చేప కూర అయితే చేశాను కదా, తించేస్తాను. ఎట్లుందా? సూపర్గా ఉందంట. ఇప్పుడు నేను కూడా తించేస్తాను. కాదు, ఫస్ట్ మీరు తినండి. ఇదిగోండి ఫస్ట్ ముద్ద మీకే. బాగుందండి, కానీ కొంచెం ఉప్పు తక్కువగా ఉంది. మా ముగ్గురు గుండ్లు బాగున్నాయా?
ఫ్రెండ్స్ అన్నం అయితే తిన్నాము, కానీ కూర మాత్రం చాలా బాగుందండి. పెద్ద పెద్ద చేపల కంటే ఆ చిన్న చేపలతో వండుకొని తింటే చాలా నచ్చింది, చాలా చాలా బాగుంది. సో ఇంకా ఇది వచ్చేసి పుచ్చకాయ అన్నమాట. ఈ సంవత్సరానికి అయితే ఇదే ఫస్ట్ టైం పుచ్చకాయ అయితే తింటున్నాము. ఇంకా ఈ పుచ్చకాయ మా ఆడబిడ్డ తెచ్చిచ్చిందండి. మా ఆడబిడ్డ అయితే వాళ్ళ బంధువుల చెట్లకి ఎవరికో కాసాయంట, అదైతే తెచ్చిచ్చింది. ఇంకా నేను ఇది పండు ఉంటుందో పండు ఉండదో అని చెప్పేసి ఒక 2-3 రోజుల తర్వాత కోద్దాము అనుకున్నాను. బట్ ఏంటంటే నా పెద్ద అబ్బాయి హాస్టల్కి అయితే రేపు వెళ్ళిపోతున్నాడు. సో వాడి కోసమే ఈరోజు అయితే కోస్తున్నాము. ఫస్ట్ టైము ఈ సంవత్సరానికి ఈ రోజే ఫస్ట్ టైం అయితే పుచ్చకాయ అయితే తింటున్నాము. సో ఇప్పుడైతే కోస్తున్నానండి. దగ్గర దారినా ఇప్పుడైతే కోస్తున్నాను. మరి ఇది ఎర్రగా ఉందో తెల్లగా ఉందో ఇంకా తెలీదు. మొత్తానికైతే కోసేస్తున్నాము. తెల్లగానే ఉంది, పర్వాలే, అటట్ట తింటాం. ఇంకా పుచ్చకాయ అయితే ఇంకా కోస్తున్నాము.
మా దేవుడి కోసమే కనుక్కొచ్చారా.
నా కొడుకు కోసం సగం కోస్తున్నాను, ఇంకోటి హాస్టల్కి వెళ్ళిపోతే తినలేం కదా మేము అని చెప్పేసి. ఫ్రెండ్స్ మా పిల్లలు చూడండి చీమలు చుట్టుకున్నట్టు చుట్టుకో ఉండారు పుచ్చకాయ కోసం అయితే. ఫస్ట్ ఎవరికి? మా చిన్న కొడుక్కి, ఎందుకంటే వాడికిస్తే పుచ్చకాయ గబాన్ అయిపోదు అందుకని చెప్పి. తర్వాత మా పెద్దోడికి, వాడికిస్తే గబాన్ అయిపోద్ది, అందుకే వాడికి వెనకాల ఇచ్చాను.
గాలి. ఫ్రెండ్స్, పుచ్చకాయ అయితే కోసుకున్నాము. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
బాగుంది.
కొంచెం కలర్ తక్కువగా ఉన్న తీగనే ఉంది, కాకపోతే బాగా పండితేనే బాగుంటుంది. ఈ సంవత్సరానికైతే పుచ్చకాయ తినేసామండి. పుచ్చకాయలు అంటే మాకు చాలా ఇష్టము. దుమ్ము లేపుతాం ఈసారి పుచ్చకాయలు వచ్చాయంటే. తీపి కూడా బాగుంది, కాకపోతే ఇంకొక రామ్ పని ఉంటే ఇంకా తీపి ఉండేది, పర్వాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. సో నా బ్లాగ్ నచ్చిందో లేదో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మా గుండు వీడియోలు మీకు నచ్చేయలేదో కామెంట్ చేయండి.
పెట్ట గుండు వీడియో.
ఇదే కదా గుండు వీడియో. మొన్న నవ్వకూడదమ్మా. మా గుండు వీడియోలు మీకు నచ్చేయలేదు, మా ముగ్గురు గుండు ఆంధ్ర ఫోన్. మా ముగ్గురు గుండు వీడియోలు మీకు నచ్చేయలేదో కామెంట్ అయితే చేసేయండి. Okay friends, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. పుచ్చకాయ అయితే తింటున్నాము. ఇంకా ఈ పుచ్చకాయ మా ఆయనకి ఇంకా మా అత్తమ్మకి, వాళ్ళైతే ఇంట్లో లేరు. మా అత్తమ్మ బయట పోందో, మా ఆయన ఎక్కడ పోండాడో లేరు. సో వాళ్ళ కోసం అయితే ఎత్తిపెట్టున్నాము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.